వార్తలకు తిరిగి స్వాగతం. విభజన చట్టంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పేరు ప్రస్తావించకుండా ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి డీకే అరుణ విమర్శించారు. షాద్నగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డీకే అరుణ మాట్లాడుతూ ఉమ్మడి పాలమూరు జిల్లాలో బీజేపీకి వస్తున్న విశేష స్పందన చూసి కాంగ్రెస్ పార్టీ అనవసరమైన ఆరోపణలు చేస్తుందని మండిపడ్డారు.
మేము చాలా క్లీన్గా ఉన్నాం అనేటటువంటి మాటలు బంద్ చేసి వాస్తవాలు ప్రజలకు చెప్పండి. ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు కానీ
లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో బీజేపీకి పన్నెండు సీట్లు రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ప్రాంతానుండి వారు ఎవరు కూడా ఈ ప్రాంతంలో సేవ చేసినటువంటి దాఖలాలు లేవు, ప్రజల కోసం పోరాటాలు చేసినటువంటి దాఖలాలు లేవు, రైతుల కోసం పోరాటాలు చేసినటువంటి దాఖలాలు లేవు, ప్రాజెక్టుల కోసం పోరాటాలు చేసిన దాఖలాలు లేవు.
ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితి లేదన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాలను విస్మరించిన కాంగ్రెస్కు ప్రజలే తగిన గుణపాఠం చెప్తారని అన్నారు.
మరి పాలమూరు రంగారెడ్డి కోసం మరి ఎందుకు గతంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడలేదు? ఏనాడైనా పాలమూరు రంగారెడ్డి గురించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండ్రా? ఎప్పుడైనా దీనికోసం మరి పార్లమెంట్ ముందర పోరాటం చేసిండ్రా? కేవలం ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మేము గవర్నమెంట్లో ఉన్నాం, ఈ ఎన్నికలు నరేంద్ర మోదీ నరేంద్ర మోదీ అంటున్నారు ప్రజలంతా. రేపు పాలం మహబూబ్నగర్లో పార్లమెంటుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో సీట్లన్నీ కూడా భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది కాబట్టి ఏదో ఒక మాయ మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి గెలవాలని అనుకుంటే ప్రజలు ఎవరు అమాయకులు లేరు.